అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ రోజు మన ఛానల్ ammayigaariruchulu ఛానల్లో దోసకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. ఇది ఎలా చేశాను అనేది వీడియోలో అయితే చూపించాను. ఒకసారి అయితే మన రెసిపీలోకి వెళ్ళి చూద్దామా.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. వీడియోలో చెప్పాను కదండి, రో దోసకాయ రోటీ పచ్చడి అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. దానికోసం అయితే ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర తీసుకొని దోరగా వేయించుకోవాలండి. నెక్స్ట్ అది అదే కడాయిలో పిడికెడన్ని పల్లీలు కూడా తీసుకొని అవి కూడా దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలి. ఆ పచ్చిమిర్చి కూడా వేయించుకొని నెక్స్ట్ అదే కడాయిలో మీడియం సైజ్ టమాటా, రెండు రెబ్బలంత చింతపండు తీసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఇవన్నీ తీసేసుకొని రోట్లో వేసుకోవాలండి. ఫస్ట్ మనం జీలకర్రను అయితే దంచుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కూడా, ఈ విధంగా జీలకర్ర అయితే దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి కూడా వేసుకొని కాస్త అలా కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్కి సరిపడా ప సాల్ట్ కూడా వేసుకొని వీడియోలో చూపించినట్టుగా కచ్చా పచ్చగా దంచుకొని ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకొని దంచేసుకోవాలి. ఇవి కూడా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. పేస్ట్ లాగా చేసుకొని దోసకాయ ముక్కలు వేసుకొని అవి కూడా దంచేసుకుంటే మనకు కావాల్సినటువంటి ఎమ్మి ఎమ్మి టేస్టీ దోసకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. సో ఈ మిశ్రమాన్ని మనము వేరొక బౌల్లోకి తీసేసుకొని ఇందులోకి పల్లీలు అయితే కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. దంచుకొని వాటిలలోనే మనం దోసకాయ ముక్కలు వేసి బాగా దంచుకోవాలన్నమాట. రోటి పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం ఉండదండి. చాలా మ్యాక్సిమం అందరికీ రోటి పచ్చడి అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో నాకైతే చాలా ఇష్టం అండి రోటి పచ్చళ్ళు, చాలా బాగా తింటానన్నమాట. సో అందుకనేసి ఈరోజు అయితే రోటి పచ్చడి అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా పల్లీలు దంచుకున్న తర్వాత ఈ పల్లీల్లోనే మనం దోసకాయ ముక్కలు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. సో మ్యాక్సిమం అందరికీ నచ్చే ఉంటుంది. సో వీడియో చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటే షేర్ అనేది చేయండి. సో ఈ విధంగా దోసకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా మనం దంచుకోవాలి. దంచుకొని ఇందాక మనం టమాటా పేస్ట్ కూడా ఇందులో వేసేసి బాగా దంచుకొని పోపు చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి దోసకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. చాలా వరకు ఈ విధంగా అయితే చేసి చూడండి, దోసకాయ పచ్చడి టేస్ట్ వస్తుందా లేదా అనేది మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుందండి.
మన విలేజ్లెస్ గ్రామాలలో మాత్రం చాలా దోసకాయ పచ్చడి అనేది చాలా సింపుల్గా పల్లీలు చింతపండు వేసి చేస్తూ ఉంటారు. సో ఆ రోటి పచ్చళ్ళు అంటే చాలామందికి ఇష్టమై ఉండే ఉంటుంది మ్యాక్సిమం. సో ఈ విధంగా ట్రై చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అన్నమాట. సో ఈ విధంగా ఈ మిశ్రమం టమాటా మిశ్రమాన్ని కూడా వేసేసి పేస్ట్ని వేసేసి మళ్ళీ ఒకసారి దంచుకోవాలి. దంచుకొని దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పచ్చడికి మనం సరిపడా పోపు అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం దంచుకోవాలి. అదే కడాయిలో పోపుకు సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని చిటికెడంత పసుపు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకొని పోపు చేసుకోవాలి. రెండు మూడు వెల్లుల్లి కూడా దంచేసుకుంటే పచ్చడికి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో ఈ విధంగా మనం పచ్చి దంచి పెట్టుకున్నటువంటి దోసకాయ పేస్ట్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది, మీకు నచ్చుతుంది. మ్యాక్సిమం అందరు లైక్ చేస్తారు. ఈ విధంగా చేసి అయితే చూడండి. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసి చూసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో మనము రోట్లో దంచుకున్నటువంటి మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి దోసకాయ రోటి పచ్చడి ఎమ్మీ ఎమ్మీగా. ఇందులో కాస్త వేడివేడి అన్నంలో వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా ఇది ఇట్టే తినేస్తారనమాట, చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలా వరకు అయితే చూస్తున్నారు కానీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇది అండి ఈరోజు recipe. Thank you, keep watching. Dosakaya roti pachadi. Thank you, keep.